నమస్తే, welcome to Volga News. నేను అనుష. మనం చూసుకుంటే రెండు వేల పద్నాలుగులో బీజేపీ, టీడీపీ, జనసేన కూటమి కట్టడం జరిగింది. అప్పుడు బీజేపీ కేంద్రంలో విజయం సాధిస్తే ఆ జనసేన పోటీ చేయకుండా టీడీపీకి మద్దతిస్తూ ఇక్కడ chandrababu నాయుడు ఆంధ్రప్రదేశ్లో గెలవడం జరిగింది. అయితే అప్పుడు chandrababu నాయుడు గెలుపుకు కానీ కేంద్రంలో మోదీ గెలుపుకు కానీ పవన్ కళ్యాణ్ కారణమని అనేక వార్తలు అయితే రావడం జరిగింది. అయితే దానికి పవన్ కళ్యాణ్ నిజంగా ఆయన ఆ స్వతహాగా ఆయన ఏమనుకున్నారో తెలియదు కానీ చాలా మంది చెప్పిన మాట రెండు వేల పద్నాలుగులో కేంద్రంలో ఆ మోదీ రావడానికి కానీ రాష్ట్రంలో టీడీపీ రావడానికి కూడా పవన్ కళ్యాణ్ ఒక కారణంగా చెబుతూ వచ్చారు. అయితే ఇప్పుడు మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు మనం చూసుకుంటే మరొకసారి ఈ కూటమి రిపీట్ అయింది, Janasena, B J P and T D P. So ఈ నేపథ్యంలో జనసేన అయితే ఆ ఒక మంచి స్ట్రైక్ రేట్, అంటే ఇరవై ఒక్క స్థానాల్లో పోటీ చేసి ఇరవై స్థానాల్లో గెలవడం, రెండు ఎంపీ స్థానాల్లో పోటీ చేసి రెండు ఎంపీ స్థానాల్లో గెలవడంతో అనేక మంది అంటే జనసేన నిజంగా ఇలాంటి స్ట్రైక్ రేట్ రావడంతో ఇక్కడ రాష్ట్రంలో టీడీపీ గెలవడానికి కూడా జనసేనానియే కారణం అన్న విధంగా కూడా ఒక ఇమేజ్ అయితే పవన్ కళ్యాణ్కి వచ్చింది. మనం చూసుకుంటే తాజాగా జనసేన అధినేత అలాగే A P deputy C M Pawan Kalyan party కేంద్ర కార్యాలయంలో తమ ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో ఒక ఆత్మీయ సమ్మేళన సమావేశాన్ని అయితే నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వారందరినీ సన్మానించడం జరిగింది. అయితే ఈ వేదికగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ మాట్లాడారు. అయితే ఏదైతే పవన్ కళ్యాణ్ మాట్లాడారో అందులో కొన్ని విషయాలు మనం ప్రస్తావించుకుంటే తాజాగా నంద్యాలలో మనకు తెలుసు త్రీ ఇయర్స్ బాలికపై జరిగిన ఘటన. అయితే ఈ ఘటనపై స్పందించాలని చెప్పి అనేక మనం చూసుకుంటే సోషల్ మీడియాలో కానీ పవన్ కళ్యాణ్ స్పందించాలని చెప్పి అనేక మంది కోరుతున్నారు. అయితే వీరందరినీ పక్కన పెట్టండి, జాతీయ మీడియాయే ఆ పవన్ కళ్యాణ్ని ఆ స్పందించాల్సిందిగా కోరడం జరిగిందని చెప్పి పవన్ కళ్యాణే స్వయంగా చెప్పారు. అయితే ఈ విషయంపై నేను స్పందించట్లేదు అని కూడా చెప్పారు. అసలు అయితే ఎందుకు స్పందించట్లేదు అనేది తెలీదు. అది పక్కన పెడితే chandrababu సీఎంగా ఉన్నప్పుడు మనకి తెలుసు సుగాలి ప్రీతి హత్య జరిగినప్పుడు chandrababu సీఎంగా ఉన్నారు. అప్పుడు పవన్ కళ్యాణ్ మౌనంగానే ఉన్నారు. పవన్ కళ్యాణ్ అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నారు, అంటే ఎక్కడా ఏది గెలవనప్పటికీ కూడా ప్రశ్నించే అధికారం అయితే ఉంటుంది. సో అయినా కానీ పవన్ కళ్యాణ్ అప్పుడు సైలెంట్ గా ఉన్నారు. కానీ ఎప్పుడైతే జగన్ అధికారంలోకి వచ్చారో అప్పుడు ఈ ఐదేళ్ల పాటు సుగాలి ప్రీతికి న్యాయం జరగాలి, జగన్ గవర్నమెంట్ పట్టించుకోవట్లేదు అని చెప్పి చాలా రకాల ఆరోపణలు ఫైవ్ ఇయర్స్ గా చేస్తూ వచ్చారు, మనం చూస్తూ ఉన్నాం. అయితే మనం చూసుకుంటే మళ్ళీ ఇప్పుడు ఆ కూటమి గవర్నమెంట్ అధికారంలోకి వచ్చింది, ఈయన డిప్యూటీ సీఎం అయ్యారు, ఆ chandrababu నాయుడు సీఎం అయ్యారు. మరి సుగాలి ప్రీతి ఊస్ అయితే ఇప్పటి వరకు ఆ రాని పరిస్థితి మనం చూసాం. అలాగే ఇప్పుడు నంద్యాల ఘటన కూడా చూసుకుంటే నంద్యాలలో బా బాలిక ఈ ఇప్పటికి అబ్స్కాండ్ అయ్యింది, చనిపోయింది ఇంత రచ్చ జరుగుతోంది నంద్యాలలో, అయినప్పటికీ కూడా ఇప్పటి వరకు పవన్ కళ్యాణ్ స్పందించిన పరిస్థితి లేదు. స్పందించాలని జాతీయ మీడియా కోరుతున్నా కూడా ఆయన స్పందించను అని చెప్పి చెప్పడం అనేది ఒక అంటే ఆశ్చర్యకరంగా ఉందన్నమాట. అంటే పవన్ కళ్యాణ్ వారు అధికారంలో ఉన్నప్పుడు కానీ, లేదంటే గతంలో రెండు వేల పద్నాలుగులో chandrababu నాయుడు అధికారంలో ఉన్నప్పుడు కానీ ఆయన ఎలాంటి విషయాలను ప్రశ్నించట్లేదు. కానీ జగన్ గవర్నమెంట్ లో ఉన్నప్పుడు మాత్రం సుగాలి ప్రీతి విషయంలో ఏ విధంగా ఆయన మాట్లాడారు, ఏ విధంగా ఆరోపించారో, ఏ విధంగా రెచ్చిపోయారో ప్రతి ఒక్కరూ చూసిన విషయమే. అయితే వారు అధికారంలో ఉన్నప్పుడు మాత్రం ఇలాంటి విషయాల్లో నేను స్పందించట్లేదు అని ఆయనకాయనే స్వతహాగా చెప్తున్నారు. అది ఎందుకు చెబుతున్నారో కూడా తెలియని పరిస్థితి. అలాగే మనం చూసుకుంటే జనసేన ఎంపీలందరూ కూడా ఈ ఆత్మీయ సమ్మేళన కార్యక్రమంలో భాగంగా ప్రధానిని మేము ఏం అడగాలి అని చెప్పి జనసేనని అడిగి జనసేనాని అడగడం జరిగింది. అయితే దీనికి పవన్ కళ్యాణ్ సమాధానం చెప్తే, ఇది కూడా పవన్ కళ్యాణ్ స్వయంగా చెప్పారు. ఏం చెప్పారంటే ప్రధాని మోదీకి నూట నలభై కోట్ల ప్రజల భారం ఉందంట ప్రధాని మోదీ మీద, అందువల్ల మనం ఇంకా ప్రత్యేక భారం అంటూ ఏమీ వెయ్యొద్దు, ఆయన్ని కొంచెం ప్రశాంతంగా ఉండనిద్దాం అన్న ఒక వేలో పవన్ కళ్యాణ్ తన పార్టీ ఎంపీలకి చెప్పడం జరిగిందని చెప్పి ఆయన ఈ విషయాన్ని కూడా చాలా గర్వంగా చెప్పడం జరుగుతోంది. అలాగే ప్రధాని మోదీ నా గుండెల్లో ఉన్నారు కాబట్టి ప్రధాని మోదీ పక్కన నాకు ఫోటో ఏం అవసరం లేదు అని కూడా, ఆహా ప్రధాని మోదీ గుండెల్లో పవన్ కళ్యాణ్ ఉన్నారు కాబట్టి సో ప్రధాని మోదీతో ఫోటో ఏం అవసరం లేదని కూడా పవన్ కళ్యాణ్ ఆ ఈ సమావేశంలో చెప్పడం జరిగింది. అయితే దీనిపై ఏబిఎన్ ఇప్పటికే ఒక సెటైరికల్ కార్టూన్ అయితే ప్రచురించడం జరిగింది. అంటే మీ ఫోటోతో పాటు అమరావతి ఫోటో, అలాగే ప్రత్యేక హోదా ఫోటో, అలాగే విశాఖ ఉక్కు ఫోటో కూడా ప్రధాని మోదీ గుండెల్లో ఉండేలాగా చూసుకోండి పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి మనకి ఏబిఎన్ పత్రికలో ఒక కార్టూన్ అయితే ఆ ప్రచురించడం జరిగింది. అయితే ఏబిఎన్ అసలు ఎందుకు పవన్ కళ్యాణ్ కి వ్యతిరేకంగా ఇలా సెటైరికల్ కార్టూన్ వేసింది అనేది మనం తర్వాత మాట్లాడుకుందాం. అయితే పవన్ కళ్యాణ్ ఈ సమావేశంలో మాట్లాడిన మాటలైతే ఈ విధంగా ఉన్నాయి. అయితే గతంలో పవన్ కళ్యాణ్ ఏం చెప్పారు? ఆ జగన్ అధికారంలో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ నాకు పార్లమెంట్ లో ఒక్క ఎంపీ సీట్ ఇస్తే నేను సింహంలా గర్జించే వాళ్ళం. దేని గురించి? ఈ విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ గురించి, ప్రత్యేక హోదా గురించి, అలాగే ఆ విశాఖ రైల్వే జోన్ గురించి మేము సింహాల్లా గర్జించే వాళ్ళం, కానీ మాకు ఎంపీలు లేకపోవడం వల్ల మేము సైలెంట్ గా ఉన్నాం అని చెప్పిన పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఇద్దరు ఎంపీలను గెలుచుకున్నప్పటికీ పార్లమెంట్ లో ప్రశ్నించే అవకాశం ఉన్నప్పటికీ కూడా ప్రధాని మోదీ గుండెల్లో నేనున్నాను కాబట్టి, అలాగే నూట నలభై ఆ కోట్ల మంది ప్రజల భారం ప్రధాని పైన ఉంది కాబట్టి ప్రధాని మీద ఇంకెలాంటి భారం పెట్టొద్దు, అవకాశం వచ్చినప్పుడు నేను అడుగుతాను అని చెప్పడం వెనుక కారణాలేంటో తెలియని పరిస్థితి. అయితే ఇవన్నీ కూడా పవన్ కళ్యాణే స్వయంగా చెప్పడం అనేది కొంచెం హాస్యాస్పదంగా ఉంది. అయితే అలాగే పవన్ కళ్యాణ్ ఇంకొక విషయాన్ని కూడా ప్రస్తావించారు. ఆ అంబానీ కుటుంబానికి పెళ్లికి హాజరైనప్పుడు అసలు హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ ఏ విధంగా తెచ్చుకున్నారు అని చెప్పి చాలా మంది ఆయన్ని అడిగారంట. సో దీనిపైన కూడా పవన్ కళ్యాణ్ స్పందించడం జరిగింది. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ చెప్తూ ఆంధ్రప్రదేశ్ లో ఏ సెవెన్ పర్సెంట్ ఉన్న జనసేన ఓట్ షేర్ ఇరవై శాతానికి పెరిగిందని కూడా ఈ సందర్భంలో చెప్పడం జరిగింది. దీంతో ఒక్కసారి తెలుగుదేశం నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి గొంతులో పచ్చి వెలక్కాయ పడ్డట్టు అయిన అయింది. ఎందుకంటే సెవెన్ పర్సెంట్ నుంచి ట్వంటీ పర్సెంట్ ఓట్ షేర్ పెరిగింది అంటే ఆ పవన్ కళ్యాణ్ ఇండైరెక్ట్ గా కాదు డైరెక్ట్ గానే మేము లేకుండా కూటమి గెలవడానికి అవకాశమే లేదు అని చెప్పినట్టు అయింది. అలాగే పవన్ కళ్యాణ్ ఇంకొకటి కూడా చెప్పారు, నూట అరవై నాలుగు సీట్లు కూటమి గెలుచుకుంది అంటే అది జనసేన పోటీ చేసిన ఇరవై ఒక్క స్థానాల ఎఫెక్టే ఈ ఇరవై ఈ నూట అరవై అరవై నాలుగు స్థానాల్లో కూటమి గెలవడానికి కారణంగా కూడా పవన్ కళ్యాణ్ చెప్పడం జరిగింది. సో దీని వల్ల కూడా ఖచ్చితంగా టీడీపీ నేతలు కొంత ఆందోళన చెందే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ డైరెక్ట్ గా జనసేన లేకపోతే టీడీపీ గెలిచే పరిస్థితి లేదు, లేదంటే కూటమి అసలు అధికారంలోకి వచ్చే పరిస్థితి లేదని చెప్పి ఇండైరెక్ట్ గా ఒక స్టేట్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది. దీనిపై ఖచ్చితంగా టీడీపీ నేతలు అయితే ఇప్పుడైతే స్పందించరు. కానీ గతంలో ఏం జరిగిందో మనం చూసుకుంటే రెండు వేల పద్నాలుగులో టీడీపీ అధికారంలోకి వచ్చినప్పుడు ఆ టీడీపీ నేత చింతమనేని ప్రభాకర్ అనేక విమర్శలు చేశారు. సొంత అన్నని నువ్వు గెలిపించుకోలేకపోయావు, నువ్వు టీడీపీ గెలవడంలో నీ పాత్ర ఏముంది అని ఆరోపణలు చేయడం జరిగింది. అయితే ఇప్పుడు టీడీపీ నేతలు స్పందించకపోవడానికి కారణం కూటమి ఇంకా కూటమిగా ఉంది. అది పక్కన పెడితే ఇప్పుడు ఒకవేళ పవన్ కళ్యాణ్ మీద ఎలాంటి ఆరోపణలు టీడీపీ నేతలు చేసినా ఖచ్చితంగా అది జగన్ కి ఛాన్స్ ఇచ్చినట్లు అవుతుంది. అప్పుడే కూటమిలో గొడవలు మొదలైపోయాయి అని చెప్పి వైఎస్ఆర్సీపీ నేతలు ఆ వాళ్ళని ఆరో వాళ్ళని విమర్శించే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రస్తుతానికైతే ఆ టీడీపీలో ఉన్న వాళ్ళైతే ఎవరు పవన్ కళ్యాణ్ కామెంట్స్ మీద స్పందించలేదు. అయితే మొత్తానికి పవన్ కళ్యాణ్ చెప్పిన ప్రకారం ఆంధ్రప్రదేశ్ లో సెవెన్ పర్సెంట్ నుంచి ట్వంటీ పర్సెంట్ కు జనసేన ఓట్ షేర్ గనక పెరిగినట్లయితే, అయితే మిగిలిన ఓట్ షేర్ మనం చూసుకుంటే యాభై ఐదు శాతం కూటమి గెలుచుకుంది. అయితే యాభై ఐదు శాతం ఓట్ షేర్ లో ఇరవై శాతం జనసేనదే అయితే బీజేపీ అండ్ టీడీపీ ముప్పై ఐదు శాతం, అంటే వైఎస్ఆర్సీపీకి వచ్చిన ఓట్ షేర్ కంటే తక్కువ ఓట్ షేర్ ఈ రెండు పార్టీలకి వచ్చింది. సో జనసేన లేకపోతే ఈ కూటమి గవర్నమెంట్ అనేది లేదు అనేది ఆ పవన్ కళ్యాణ్ చెబుతున్న మాట అనమాట. దీనిపై అనేది ఇప్పటి వరకు టీడీపీ నేతలు స్పందించే అవకాశమే లేదు. అండ్ ఇంకొకటి చూసుకుంటే మనం టీడీపీలో టీడీపీ అధికారంలోకి వచ్చాక chandrababu నాయుడు సీఎం అయ్యాక టీడీపీలో ఉన్న ప్రతి నేత చాలా అగ్రెసివ్ గా ఉన్నారు. మనం చూసాం ఆ అనేక అనేక విధాలుగా, అంటే వైఎస్ఆర్సీపీలో ఉన్న కార్యకర్తలను ఇబ్బంది పెట్టండి అంటూ ఆ అనేక రకాలుగా దాడులు జరిగాయి. ప్రతి ఒక్కటి కూడా చాలా అగ్రెసివ్ గా వెళ్తూ వస్తున్నారు. అయితే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కానీ జనసేనలో ఉన్న నేతలైతే కానీ ఒకే విషయం చెబుతూ వస్తున్నారు. అంటే మనకి ఆ జగన్ గవర్నమెంట్ కానీ వై అదే జగన్ పార్టీ కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ కానీ వీళ్ళంతా మనకి శత్రువులు కాదు. సో ఎన్నికలు అనేవి సర్వసాధారణ, ప్రతి ఫైవ్ ఇయర్స్ కి వస్తాయి. ఒకసారి ఒకరు గెలుస్తారు, ఒకసారి ఒకరు గెలుస్తారు. సో మనం కక్ష సాధింపు చర్యలు చేయొద్దు, మనం ఓన్లీ రాష్ట్రం డెవలప్మెంట్ మీదే అలాగే ప్రజల శ్రేయస్సు మీదే మనం ఫోకస్ చేయాలి అని చెప్పి జనసేనాని చెబుతూ వస్తున్నారు. దీనివల్ల కూడా ఖచ్చితంగా ప్రజల్లోకి ఒక టీడీపీ పైన ఒక నెగిటివ్ వెళ్ళే అవకాశం ఉంటుంది. అంటే వీళ్ళు ఇంత అంటే వీళ్ళు మొత్తం కక్ష సాధింపు చర్యలకే పాల్పడుతున్నారు తప్ప రాష్ట్రం మీద టీడీపీ ఫోకస్ చేయట్లేదు అని ప్రజలు అనుకునే విధంగా ఆ ఇక్కడ జనసేన అనే ప్రవర్తన అయితే ఉంది. ఇక్కడ మనం చూసుకుంటే ఖచ్చితంగా జనసేనకి ఇది పాజిటివ్ వస్తుంది. జనసేన కేవలం రాష్ట్రం మీదే ఫోకస్ చేస్తున్నారు తప్ప మిగిలిన విషయాల మీద ఫోకస్ చేయట్లేదు అనేది ప్రజల్లోకి బలంగా వెళ్తుంది. దీనివల్ల ఖచ్చితంగా ఆ జనసేనకి పాజిటివ్ వస్తుంది, అలాగే టీడీపీకి మైనస్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. బట్ ఏమి ఏదేమైనప్పటికీ లోపల ఎన్ని గొడవలు అయినప్పటికీ కూడా కూటమిలో అయితే ఎవరు డైరెక్ట్ గా అయితే గొడవ పడట్లేదు, డైరెక్ట్ గా అయితే ఒకరినొకరు ఆరోపించుకోవట్లేదు. కానీ ఇండైరెక్ట్ గా అయితే కొంత వ్యతిరేకత అయితే ఒకరి మీద ఒకరికి కనిపిస్తోంది. అలాగే పవన్ కళ్యాణ్ ముఖ్యంగా కూటమి గవర్నమెంట్ రావడానికి తానే కారణం, మేబీ అది నిజమే అయ్యుండొచ్చు, కానీ అది పవనే చెప్పడం కొంచెం అందరికీ ఆశ్చర్యం కలిగిస్తోంది అనమాట. ఆ సో ఆ విధంగా పవన్ కళ్యాణ్ ఏదైతే పార్టీ నేతలతో ఆ చేసిన ఆత్మీయ సమ్మేళన సమావేశంలో ఈ మాటలైతే చెప్పారు. అయితే ప్రతి ఒక్కరి నుంచి వస్తున్న ఒక ఆరోపణ ఏంటంటే తమ పార్టీ ఉన్నప్పుడు అన్యాయం జరిగినప్పుడు ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ స్పందించాల్సిన అవసరం ఉంది. అలాగే మనం చూసుకుంటే ఈ నంద్యాల ఘటన అనేది చాలా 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 దారుణమైన ఘటన. ఇలాంటి ఘటనపై పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి స్పందిస్తే ఖచ్చితంగా ఏదైతే ఆ ఘటన జరిగిన ఇంట్లో ఉన్న ఇంట్లో ఉన్నవారు కానీ, బాధపడుతున్న వారు కానీ, ఏదైతే ఉన్నారో బాధితులు కానీ, లేదంటే ఆ ప్రాంతంలో ఉన్నవారు కానీ ఖచ్చితంగా ధైర్యం తెచ్చుకొని వాళ్ళు ఈ విషయంలో ఇంకా స్ట్రాంగ్ గా ఉండడానికి అవసరం ఉంటుంది, అవకాశం ఉంటుంది. అలాగే గవర్నమెంట్ నుంచి వాళ్ళకు ఒక సపోర్ట్ ఉందని, ఒక భరోసా వారికి ఉందని, అంటే ఇప్పుడు కూటమికి ఓట్లేసి గెలిపించుకున్నారు కాబట్టి మేము ఈ గెలిపించుకున్నందుకు మాకు గవర్నమెంట్ నుంచి ఈ సపోర్ట్ అయితే దక్కింది అన్న ఒక సాటిస్ఫాక్షన్ అట్లీస్ట్ వాళ్ళ కుమార్తె వారికి దక్కకపోయినా అట్లీస్ట్ గవర్నమెంట్ వాళ్ళకి సపోర్ట్ చేస్తోంది. పవన్ కళ్యాణ్ ముఖ్యంగా నమ్మి ఓట్లేస్తారు, పవన్ కళ్యాణ్ వస్తే ఇలాంటివేవి జరగవు, ఇలాంటి ఒకవేళ జరిగినా సరే పనిష్మెంట్ ఖచ్చితంగా అలా చేసే వాళ్ళకి పవన్ కళ్యాణ్ వేస్తాడు అని చెప్పి నమ్మి ఓట్లేస్తారు. కాబట్టి ఈ విషయంలో పవన్ స్పందిస్తే బాగుంటుంది అనేది చాలా మంది చెబుతున్న మాట. Keep watching Volga News.